ఓం శ్రీ మహాగణాధిపతే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భక్తి సుగంధం యూట్యూబ్ కుటుంబ సభ్యులందరికీ స్వాగతం, సుస్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ SugandhamRambabu. మన ఛానల్లో మనం ప్రతిరోజు నిర్వహించుకునే శ్రీమద్ భగవద్గీత పారాయణం కార్యక్రమంలో భాగంగా భగవద్గీత ప్రతిరోజు ఒక శ్లోకం ఈ శీర్షికన నిన్నటి వరకు భగవద్గీత ప్రథమ అధ్యాయం అర్జున విషాద యోగంలో ముప్పై మూడవ శ్లోకం వరకు మనం విశ్లేషణ చెప్పుకున్నాము. ఈరోజు ముప్పై నాలుగవ శ్లోకం యొక్క ప్రతిపదార్థం, పరిపూర్ణమైన తాత్విక విశ్లేషణ తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ. మానవ మేధస్సు తనను తాను దర్శించుకునే అద్దమే శ్రీమద్భగవద్గీత. కర్మబంధాల సుడిగుండంలో చిక్కుకున్న జీవుడికి కర్తవ్య పథం వైపు నడిపించే ఒక దివ్య మార్గదర్శిని ఈ గీత. ఇది కేవలం ఒక యుద్ధ భూమిలో పుట్టిన సంభాషణ కాదు. ప్రతి మనిషి హృదయక్షేత్రంలో అనునిత్యం చెలరేగే సందేహాలకు లభించే శాశ్వత సమాధానం. కాలాతీతమైన, మతాతీతమైన ఈ పరమాత్మ వాణి మనలోని అజ్ఞానపు పొరలను తొలగించి ఆత్మజ్ఞానపు వెలుగులను నింపుతుంది. ఈరోజు మనం చెప్పుకోబోయే ముప్పై నాలుగవ శ్లోకం అర్జున విషాద యోగంలో భాగంగా గత శ్లోకంలో ఎవరి కోసం రాజ్య సుఖాలను ఆశిస్తున్నామో వారే యుద్ధంలో ప్రాణాలకు తెగించి ఉన్నారని వేదన చెందిన అర్జునుడు ఈ ముప్పై నాలుగవ శ్లోకంలో ఆ బంధువుల జాబితాను ఏకరువు పెడుతూ ఉన్నాడు. తన కళ్ల ముందు నిలబడిన పూజ్యులు, బంధువులు, ఆత్మీయుల పేర్లను తలుచుకుంటూ తన ధర్మం కన్నా వారిపై ఉన్న మమకారమే మిన్న అనే భ్రమలో మునిగిపోతున్నటువంటి ఘట్టమిది. ఇప్పుడు ఒకసారి మనం శ్లోకం చూద్దాము. ఆచార్యాః పితరః పుత్రాస్తథైవ చ పితామహాః మాతులాః శ్వశురాః పౌత్రాః శాలాః సంబంధి నస్తథా. ఇప్పుడు మనం ఈ శ్లోకానికి సంబంధించినటువంటి ప్రతి పదానికి అర్థాన్ని పరిశీలిద్దాము. ఆచార్యాహ విద్యను నేర్పిన గురువులు అంటే ద్రోణాచార్యులు, కృపాచార్యులు వంటి వారు. అలాగే పితరహ తండ్రి సమానులు, పినతండ్రులు, పెదతండ్రులు. అలాగే పుత్రాహ కుమారులు, దుర్యోధనాదులు మరియు ఉపపాండవులు. తథైవచ అలాగే మరియు. పితామహాహ తాతలు, భీష్ముడు మొదలైన పెద్దలు. మాతులాహ మేనమామలు, శకుని వంటివారు. అలాగే శ్వశురాహ మామగారు, ద్రుపదుడు, శల్యుడు వంటివారు.
పౌత్రాహ మనవళ్ళు, లక్ష్మణ కుమారుడు మొదలైన వారు. శ్యాలాహ బావమరుదులు. సంబంధినః ఇతర రక్త సంబంధీకులు మరియు ఆత్మీయులు. తథా అదే విధముగా. ఇప్పుడు మనం ఈ శ్లోకం యొక్క పరిపూర్ణమైన తాత్విక విశ్లేషణ చూద్దాం. మమకారపు వల, బంధనాల సంకెళ్ళు. అర్జునుడు ఇక్కడ కేవలం పేర్లను చదవడం లేదు, తన హృదయాన్ని బంధించిన మమకారపు సంకెళ్లను చూపిస్తూ ఉన్నాడు. ఆచార్యులు, పితామహులు, పుత్రులు ఈ పేర్ల వెనుక ఒక సామాజిక వ్యవస్థ ఉంది. గురువు శిష్యుడిని బిడ్డలా చూస్తాడు, తాత మనవడికి నీతి కథలు చెబుతాడు. అటువంటి పవిత్రమైన బంధాలు ఈనాడు రణభూమిలో రక్తపాతానికి సిద్ధపడ్డాయి. ఇది చూసి అర్జునుడు తన వీరత్వాన్ని మరచిపోయి ఒక సాధారణ గృహస్థుడిలా విలపిస్తూ ఉన్నాడు. గురువుల సాక్షిగా గీతను నేర్చి గురువులపైనే బాణం వేయడమా? తాతల ఒడిలో తలదాచుకున్నవాడు తాతల ప్రాణం తీయడమా? బంధాల వేదిక పైన బాధల రణరంగము నిలవడమా? నేటి సమాజంలో కూడా కుటుంబ వ్యవస్థ ఒక విచిత్రమైన స్థితిలో ఉంది. ఒకే ఇంట్లో రక్త సంబంధీకులు శత్రువుల్లా మారుతూ ఉన్నారు. ఇక్కడ ఒక ఉదాహరణ మనం చూస్తే, ఆస్తి పంపకాల సమయంలోనూ చిన్నపాటి అహంకారాల వల్లనూ సొంత అన్నదమ్ములు, బావమరుదులు ఒకరిపై ఒకరు కత్తులు నూరుకుంటూ ఉన్నారు ఈనాడు. అర్జునుడి స్థితి నేటి ప్రతి మనిషి స్థితికి ప్రతిబింబంగా మనం చూడాలి. మనం ఎవరిని ప్రేమిస్తామో వారే మనకు వ్యతిరేకంగా నిలబడినప్పుడు మన బుద్ధి పనిచేయదు. ఇది కుటుంబ జాలము. ఈ జాలములో చిక్కుకున్న జీవుడు సత్యమైన ధర్మాన్ని దర్శించలేడు. మామలు, మేనమామలు అనే పట్టింపులు ఉన్నంతకాలం సమాజ క్షేమం కోసం కఠినమైన నిర్ణయాలు తీసుకోలేము. అధర్మం మరియు ఆత్మీయత మధ్య పోరాటం. అర్జునుడు ఇక్కడ ఒక పెద్ద తప్పు చేస్తూ ఉన్నాడు. ఎదురుగా ఉన్నవారు గురువులా తాతలా అని ఆలోచిస్తున్నాడే తప్ప వారు అధర్మానికి పక్షపాతులుగా నిలబడ్డారనే సత్యాన్ని విస్మరిస్తూ ఉన్నాడు. సమకాలీన రాజకీయంలో లేదా కుటుంబంలో ఒక వ్యక్తి తప్పు చేస్తున్నాడు అని తెలిసినా అతడు నావాడు అనే నెపంతో అతని వెనకేసుకొచ్చేవారు ఎందరో ఉన్నారు. ఒక తండ్రి తన కొడుకు చేసే అన్యాయాన్ని చూసి కూడా పుత్ర వ్యామోహంతో మౌనం వహిస్తే అది ధర్మ వినాశనానికి దారితీస్తుంది. అర్జునుడు ఇక్కడ అచ్చం ఇదే స్థితిలో ఉన్నాడు. శ్వశురాహ పౌత్రాహ శాలాహ సంబంధినస్తథా.
ఈ పదాల వెనుక ఎంతటి అనురాగం దాగి ఉంది! ఒక మామ తన అల్లుడికి తోడుగా ఉండాలి, బావమరుదులు ప్రాణ స్నేహితుల్లా మెలగాలి. కానీ కురుక్షేత్రంలో ఇవన్నీ విచ్ఛిన్నమయ్యాయి. లోకంలో ధర్మస్థాపన జరగాలంటే కొన్నిసార్లు బంధుత్వాల కంటే బాధ్యతకే పెద్దపీట వేయాలి. ఒక న్యాయమూర్తి తన స్వంత కుమారుడికి శిక్ష వేయాల్సి వచ్చినప్పుడు అక్కడ తండ్రిగా కాకుండా న్యాయాధికారిగా వ్యవహరించాలి. అర్జునుడు ఇప్పుడు ఒక యోధుడిగా కాకుండా ఒక బాధితుడిగా ఆలోచిస్తూ ఉన్నాడు. మిత్రులారా, భగవద్బంధువులారా, ముప్పై నాలుగవ శ్లోకం మనకు ఒక కఠినమైన వాస్తవాన్ని గుర్తు చేస్తుంది. మన చుట్టూ ఉన్న బంధుత్వాలు మన ప్రయాణానికి ఆభరణాలు కావాలి కానీ బేడీలు కాకూడదు. మన కర్తవ్య నిర్వహణలో రక్త సంబంధం అడ్డు వస్తే అక్కడ మనకు జ్ఞానం ప్రసాదించేది ఒక్క భగవద్గీత మాత్రమే. ఆచార్యుల పట్ల గౌరవం ఉండాలి, కానీ వారు అధర్మం పక్షాన నిలిచినప్పుడు ధర్మరక్షణే పరమావధి కావాలి. ఈ సుదీర్ఘ విశ్లేషణ మీ అంతరంగాన్ని మేల్కొల్పిందని ఆశిస్తూ ఉన్నాను. ఈ వీడియోలో నేను చెప్పే ఈ భగవద్గీత విశ్లేషణ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే ఈ యొక్క జ్ఞానాన్ని మరికొంతమందికి పంచండి. అలాగే ఆధ్యాత్మిక పరిమళాలు వెదజల్లుతున్న మన భక్తి సుగంధం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. మన యూట్యూబ్ కుటుంబ సభ్యులందరికీ మరొక్కసారి ధన్యవాదములు తెలియజేసుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శాంతి శాంతి శాంతి.